Welcome to Srujana digital space studio. ఆశ్చర్యం ఏంటంటే అంతరించిపోతున్న ఎన్నో జీవులు మళ్ళీ మనకి కనిపిస్తున్నాయి. దానిలో ఉదాహరణకి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం డైర్ వోల్వ్స్, ఒమిల్టేమి కుందేలు. ఇప్పుడు కొత్తగా ఇంకొక జీవి మళ్ళీ కనిపించింది. కరెక్ట్గా నూట ఎనభై సంవత్సరాల తర్వాత ఈ జీవి, దీని పేరు ఒట్టర్, ఓటీటీఈఆర్ ఒట్టర్ అంటే దీన్ని నీటి కుక్క అని తెలుగులో అంటాం. ప్రపంచంలో అతి చిన్న నీటి కుక్క ఈ ఒట్టర్ యొక్క అద్భుత కథ ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రకృతి ఎంతో అద్భుతమైన రహస్యాలతో నిండి ఉంది. ఇందులో కొన్ని జీవులు మనకు చాలా సామాన్యంగా కనిపించినా వాటి వెనక ఉన్న కథలు అసాధారణమైనవి. అలాంటి ఒక అద్భుతమైన జీవి ఈ ఒట్టర్ నీటి కుక్క. ఇటీవలే నూట ఎనభై సంవత్సరాల నాటి ప్రపంచంలో అతి చిన్న నీటి కుక్క కనుగొనబడింది. ఈ అద్భుత జీవి ఇన్ని వందల సంవత్సరాలు ఎక్కడ దాగి ఉంది? దాని జీవితంలో రహస్యాలు ఏమిటి? ఈ వీడియోలో ఒట్టర్ నీటి కుక్క యొక్క విశేషాలు సవివరంగా తెలుసుకుందాము. ఒట్టర్ అంటే ఏమిటి? ఒట్టర్ అంటే అది నీటిలో నివసించే చిన్న చురుకైన మెలుకులు తిరిగిన కుటుంబానికి చెందిన జంతువు. వీటిని తెలుగులో నీటి కుక్క అని కూడా పిలుస్తారు. ఇది మంచిగా ఈత కొడుతుంది, అలాగే చమత్కారమైన ప్రవర్తన కలిగిన జంతువు. ప్రపంచంలో పదమూడు రకాల ఒట్టర్లు నీటి కుక్కలు ఉన్నాయి. వీటిలో కొన్ని నదుల దగ్గర, కొన్ని సరస్సుల దగ్గర, కొన్ని సముద్ర తీరాల్లో నివసించేవి పూర్వం. మళ్ళీ ఇప్పుడు నూట ఎనభై సంవత్సరాల తర్వాత నాటి ఒట్టర్ ఎలా కనిపించింది? ఇటీవల పురావస్తు శాస్త్రవేత్తల ఒక పురాతన ఒట్టర్ ఫాసిల్లు, శిలాజం అంటారు దీన్ని, ఫాసిల్లు అంటే శిలాజం, కనుగొన్నారు. నూట ఎనభై ఐదు సంవత్సరాల క్రితమే ఈ భూమిపై నడిచిన జీవి. ఈ ఫాసిల్లు అత్యంత సురక్షితమైన స్థితిలో ఉంది. ఇది ఒట్టర్ యొక్క చిన్న రూపాన్ని చూపిస్తోంది. శాస్త్రవేత్తలు దీనికి నీటి కుక్క అని పేరు పెట్టారు. ఈ కనుగోలు జీవావరణ శాస్త్రవేత్తలు, ప్రకృతి ప్రేమికులందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది ఎక్కడ దాగుంది ఈ జీవి ఇంతకాలం? ఈ శిలాజం మొదట హిమాలయ పర్వత ప్రాంతంలో గుహలో కనుగొనబడింది. ఇది చాలా కఠినమైన ప్రదేశం, అందుకే ఇంతకాలం ఎవరికీ కనిపించలేదు. శాస్త్రవేత్తలు అధ్యయనం చేసినప్పుడు ఇది ఇప్పటికే ఉన్న ఒట్టర్ల కంటే చాలా చిన్నది మరియు దాని శరీర నిర్మాణం కూడా కొంత భిన్నంగా ఉందని తెలుసుకున్నారు. నీటి కుక్క యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఇది చిన్న పరిమాణంలో ఉంటుంది. సాధారణ ఒట్టర్ కంటే ఇది చాలా చిన్నది, దాదాపు ఒక పెద్ద ఎలుక పరిమాణంలో ఉంది. మెత్తని తోలు, దీని తోలు చాలా మెత్తగా ఉండేది. దీని నీటిలో సులభంగా ఈదడానికి సహాయపడేది. మరియు చురుకైన ప్రవర్తన. ఫాసిల్ అధ్యయనాల ఆధారంగా ఇది చాలా చురుకుగా మరియు సామాజిక జీవిగా ఉండేదని తెలుస్తోంది. ఎందుకు అంత ముఖ్యమైనది ఈ కనుగోలు? పరిణామ శాస్త్రానికి ఇది సాక్ష్యం. ఈ శిలాజం జీవుల పరిణామ ప్రక్రియను అర్థం చేసుకోవడానికి సహాయపడుతోంది. ప్రాచీన జీవావరణం గురించి తెలుసుకోవడం ఇది నూట ఎనభై సంవత్సరాల క్రితం భూమిపై ఉన్న జలచర జీవుల గురించి కొత్త సమాచారాన్ని అందిస్తోంది. జీవ వైవిధ్య సంరక్షణ. ఇటువంటి జీవులు కనుగొనడం వల్ల నేటి జీవులు కాపాడడానికి మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది. ప్రకృతి ఇలా ఎన్నో రహస్యాలను దాచి ఉంచింది. నూట ఎనభై సంవత్సరాల క్రితం జీవించిన ఈ చిన్న ఒట్టర్ నీటి కుక్క ఎంతో అద్భుతమైన జీవి అని మనకు తెలియవస్తోంది. ఇలాంటి కనుగొనడం వల్ల ప్రకృతి పట్ల ఆశ్చర్యాన్ని, గౌరవాన్ని మరింత పెంచుతాయి. మన ప్రకృతిని కాపాడుకుంటే ఇలా ఎన్నో అద్భుతాలు మనం తిరిగి చూడవచ్చు. ప్రకృతి ఒక గ్రంథం, దాన్ని చదివే వారికి ఒక అనంతమైన జ్ఞానాన్ని ఇస్తుంది. ఒట్టర్ ప్రపంచంలో అతి చిన్న నీటి కుక్క నూట ఎనభై ఐదు ఏళ్లకు బయటకు వచ్చింది. ఇన్నాళ్ళు ఎక్కడుందంటే వరల్డ్స్ స్మాలెస్ట్ వాటర్ డాగ్ నేపాల్లో నూట ఎనభై ఐదు ఏళ్ల క్రితం అరుదైన ఆసియా చిన్న గోళ్ల ఒట్టర్ జాతి నీటి కుక్కలను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది చాలా నేచర్ హీలింగ్ అవుతుందనడానికి సంకేతం. కాలుష్యం, అటవీ నిర్మూలన, ఇతర సమస్యలతో భూమిపై చాలా జీవులు అంతరించిపోయాయి. ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుని జంతువులను సంరక్షించాల్సిన పరిస్థితి నెలకొంది. అలాంటిది కొన్ని శతాబ్దాల అదృశ్యమైన జంతువులు మళ్లీ ఎదురైతే ఎలా ఉంటుంది? వాతావరణ మార్పులు, కాలుష్యం వంటి రిస్కులు పెరుగుతున్నా ప్రకృతి ఇప్పటికీ తిరిగి నేపాల్లో నూట ఎనభై ఐదేళ్ల తర్వాత గుర్తించిన అరుదైన నీటి కుక్కలే ఒట్టర్ దీనికి ఉదాహరణ. కొన్నిసార్లు జంతువులు అంతరించిపోవు, అవి మనుషులను సులభంగా చేరుకోలేని ప్రదేశాల్లో దాక్కుంటాయి, చాలా అరుదుగా మనకు కనిపిస్తాయి. తాజాగా నూట ఎనభై సంవత్సరాల తర్వాత అతి చిన్న ఆసియా ఒట్టర్ జాతి నీటి కుక్కలను శాస్త్రవేత్తలు నేపాల్లో గుర్తించారు. ప్రాణులు అంతరించిపోయాయని పరిశోధకులు భావించారు, కానీ అవి ఇంకా సజీవంగా ఉండడం అవుతుందనడానికి సంకేతం. ఆసియా చిన్న గోళ్ల otter, Asian small clawed otter పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి నేపాల్లో అధికారికంగా కనిపించలేదు. అప్పుడప్పుడు కనిపించినట్టు చెప్పినప్పటికీ ఎవరూ దాన్ని నిరూపించలేకపోయారు. నేపాల్లోని దాదేల్దూరా అనే జిల్లాలో అధికారులు అనారోగ్యంతో ఉన్న ఒక చిన్న నీటి కుక్కను ఇటీవల రక్షించారు. అది తిరిగి కోలుకున్న తర్వాత అసలు విషయం అర్థమైంది. అది అరుదైన చిన్న గోళ్ల ఒట్టరని గ్రహించారు. ఈ నీటి కుక్క అరుదైనది, ప్రపంచంలో అతి చిన్న ఒట్టర్. దాని శాస్త్రీయ నామము అయోనిక్స్ సినేరియస్. ఇది సాధారణంగా భారతదేశంలో డార్జిలింగ్ ప్రాంతంలో సహా ఆగ్నేయాసియాలో కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇది చిన్న గోర్లు, వెడల్పైన పాదాలు, ఫ్రెండ్లీ నేచర్ తో పాపులర్ అయింది. ఒట్టర్స్ పక్షులను అధ్యయనం చేసే పరిశోధకుడు మోహన్ బిక్రమ్ శ్రేష్ఠ చిన్న గోర్ల ఒట్టర్ జాతి అంతరించిపోలేదని తాజాగా ధృవీకరించారు. ఈ చిన్న నీటి కుక్కను నేపాల్లో దాదేల్దురా అనే జిల్లాలో కనుగొన్నారు. కానీ నివేదికల ప్రకారం ఈ జాతులు ఇప్పటికీ నేపాల్లో కైలాలి, కపిల్వాస్తుతో సహా ఇతర ప్రాంతాల్లో కూడా నివసించవచ్చని తెలుస్తోంది. ఇది తూర్పు హిమాలయాల్లో కూడా ఉంటాయని కొందరు చెబుతున్నారు. భారతదేశం, నేపాల్ మధ్య ప్రవహించే నదులకు ఇవి లింక్ అయి ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ నదులు సంవత్సరాలుగా చిన్న ఒట్టర్ల సంఖ్య పెరగడానికి సపోర్ట్ చేసి ఉండవచ్చు. ఆయా ప్రాంతాలు ఇప్పుడు పరిశీలించి వీటిని రక్షించే అవకాశం ఉంటుంది. నేపాల్లో ఆయా ప్రాంతాల్లో నదుల కారణంగా ఇవి సజీవంగా ఉన్నాయని తాజా ఒట్టర్ డిస్కవరీ సూచిస్తోంది. గతంలో నేపాల్లో నదులు కాలుష్యం, వరదలు, వాతావరణ మార్పులకి ఎదుర్కొన్నాయి. చాలా నదులు పారిశ్రామిక, గృహ, ఆసుపత్రి వ్యర్థాలను డంపింగ్ చేసే స్థలాలుగా ఉపయోగిస్తున్నారు. ఒట్టర్లు జీవించడానికి శుభ్రమైన నదులు అవసరం. అవి తిరిగి రావడం ఈ పర్యావరణం వ్యవస్థలు ఇంకా కోలుకునే అవకాశం ఉందని మనకు తెలుస్తోంది. ఒట్టర్ ఈ నీటి కుక్క పర్యావరణం ఆరోగ్యంగా ఉందో లేదో చూసుకుని కూడా అక్కడ కనిపిస్తాయి. ఒట్టర్ చుట్టూ ఉన్నప్పుడు సాధారణంగా మంచినీటి ఆవాసాలు శుభ్రంగా జీవంతో ఉంటేనే ఇవి ఉంటాయి. పై వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. అయినా అన్ని జాతుల్లో టెన్ పర్సెంట్ మనుగడకి సహాయపడతాయి. చిన్న గోర్ల ఒట్టర్ను రక్షించడం వల్ల అనేక రకాల జీవులను కూడా రక్షించవచ్చు. అవి తిరిగి ఇంకా బతికున్నాయేమో అని ఆశ చిగురిస్తోంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మరిన్ని తెలుసుకోవడానికి మీరు Srujana digital space స్టూడియోని ఈ రోజే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.